నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, తెలంగాణ సోషల్ మీడియా జర్నలిస్టుల రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జర్నలిస్టుపై BJP కార్యకర్తల దాడి అనేది యావత్ ప్రపంచంలో ఒక వైరల్ అవుతున్న న్యూస్. ఎక్కడ జరిగింది, ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది ఒకసారి మనం చూద్దాం. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లా పహల్గామ్ జర్నలిస్టుపై BJP కార్యకర్తలు దాడి చేశారు. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లా పహల్గామ్లో ఉగ్రవాదులు కాల్పుల ఘటనలో ఇరవై ఆరు మంది అసులు బాసిన విషయం తెలిసింది. ఈ ఘటనపై ఈ ఘటనపై జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లా పహల్గామ్ జర్నలిస్టుపై BJP కార్యకర్తలు దాడి చేశారు. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లా పహల్గామ్లో ఉగ్రవాదులు కాల్పుల ఘటనలో ఇరవై ఆరు మంది అసులు బాసిన విషయం తెలిసింది. ఈ ఘటనపై BJP కార్యకర్తలు కలిబారి చౌక్లో నిరసన ప్రదర్శన నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమాన్ని కవర్ చేసేందుకు వెళ్ళిన జర్నలిస్ట్ రాకేష్ శర్మ BJP నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంలో భద్రతా లోపాలున్నాయన్న అంశంపై ప్రశ్నలు లేవనెత్తారని తెలుస్తుంది. పహల్గాం దాడికి బాధ్యులు ఎవరు, హోంమంత్రిత్వ శాఖ జవాబుదారీ లేదా అని ఆయన BJP నాయకులు ప్రశ్నించారు. ఈ క్రమంలోనే ఈ క్రమంలోనే అతడిపై దాడి జరిగింది. అయితే దీనిపై BJP కార్యకర్తలు మాట్లాడుతూ సదరు జర్నలిస్టులు ప్రశ్నలు అడిగే క్రమంలో వేర్పాటువాద భాషను ఉపయోగించారని ఆరోపించారు. మరోవైపు ఈ దాడిపై జర్నలిస్ట్ సంఘాలు ఆందోళన దిగడంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కథువాలోని షాహిద్ చౌక్లో జర్నలిస్టు నల్ల బ్యాడ్జ్ ధరించి నిరసన తెలియజేశారు. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలని, అంతవరకు తాము BJP కార్యక్రమాన్ని బహిష్కరిస్తామని ప్రకటించారు. జర్నలిస్టుల శర్మపై జరిగిన దాడిని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఖండించింది. భద్రతా వైఫల్యాన్ని ప్రశ్నిస్తే దాడులు చేస్తారా అంటూ మండిపడ్డారు. కాగా ఈ దాడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. చూసిండ్రండి, సోషల్ మీడియాలో, మీడియా మీడియాలో కనిపించని వార్తా విశేషం ఈరోజు. ఏ కాశ్మీర్ గురించి అయితే ఈరోజు ప్రపంచ పట్టంలో electronic media, printing media, social మీడియాలో మొత్తం భారత్ పాకిస్తాన్ వారు జరగబోతుంది, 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 జరగబోతుందని మనం నిత్యం చూస్తున్నాము, ఉత్కంఠ భరితంగా చూస్తున్నాం, ఆవేశంతో చూస్తున్నాం, దేశభక్తి భావజాలంతో చూస్తున్నాం. టెర్రరిస్టులను ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి తరిమి వాళ్ళ ఉక్కుపాదంతో వాళ్ళని నలిచి నుజ్జు చేయాలని చూస్తున్నాం. ఇదంతా న్యాయసమ్మతమైంది. కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే కాశ్మీర్లో ఉన్న జర్నలిస్టులంతా ఇంకొక ఎత్తు ఉన్నారు. ఎందుకు అట్లున్నారు, ఎందుకు అట్లున్నారు చూడండి. పుల్వామా ఘటన జరిగింది కదా, అక్కడ ఇట్లనే అక్కడ కూడా ఇట్లనే సైనికులు పోతుంటే సైనికులకు సంబంధించిన విషయం అక్కడ గవర్నర్ గారు తెలిసి వాళ్ళకు సైనికులకు సహకారంగా ఉండడానికి ప్రొటెక్షన్ కోసం ఏదైనా వాళ్ళ వెహికల్స్ పోతున్నాయి అది చేయాలంటే ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి మోడీ గారు, ఏ ఊరుకోవా ఏం మాట్లాడుతున్నావు పోనీలే అని అన్నారట. ఈయనకు అర్థం కాలేదట, గవర్నర్ గారికి అర్థం కాలే. అర్థం కాక ఏం చేసిందంటే, సరేలే పెద్ద ఆయన చెప్పిండుగా మనకెందుకు లేని పని గోలని అన్నారు. ఈలోపు టెర్రరిస్టులు వచ్చిండ్రు, కాల్చి చంపేసిండ్రు, గొడవ అయింది, మొత్తం చలో యుద్ధం యుద్ధంలాగా అయిపోయింది. ఎన్నికల ముందు బంపర్ మెజారిటీతోనే BJP గెలిచింది. ఇది గవర్నర్ బయటకు వచ్చి చెప్తే ఆయనను చంపడానికి ఆయనను చంపడానికి భారతీయ జనతా పార్టీ నాకు ప్రాణ రక్షణ కావాలని లబ్బదిబ్బ మొత్తుకున్నాడు. నిన్ననే కదా నిన్ననే కదా ఆ సందర్భంలో ఉన్న సైనిక ఉన్నతాధికారి ఆయన కూడా చెప్పిండు ఇదే విషయం. ఇది చూసిండు కార్గిల్ కార్గిల్ వారు చూసిండ్రు, కార్గిల్ వారు కూడా కార్గిల్ వారు కూడా కార్గిల్ కొండ మీద ఇదే పాకిస్తాన్ టెర్రరిస్టులు వెయిట్స్ పట్టుకొని పైకి మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా పైకి పోతుంటే అప్పుడు దేశ ప్రధానమంత్రి ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి భారతరత్న, ఈ భారత రత్నకి అక్కడ గొర్రెల కాపర్లంతా గొర్రెలు గొర్రెలు అంటారు కదా, హైదరాబాద్లో కూడా ఉన్నాడు సన్యాసి, గొర్రెలు గొర్రెలు అంటారు కదా, ఈ గొర్రెల కాపర్లదారులంతా చెప్పిండ్రు, అయ్యా పాకిస్తాన్ టెర్రరిస్టులంతా కార్గిల్ ఆ కొండల మీద గుట్టల మీద పర్వతాల మీద మెల్లమెల్ల ఎక్కుతాను అయ్యా, ఆయుధాలు పట్టుకొని టెర్రరిస్టులు పోతుండంటే ఈ విషయము అటల్ బిహారీ వాజ్పేయి బయటికి పొక్కనీయలేదు. ఎన్నికల దగ్గరకు వచ్చింది టైము, ఎన్నికల దగ్గరకు వచ్చింది టైము. తమిళనాడులో జయలలిత మూలంగా పదమూడు రోజులకే అధికారం దళాలను కూలిపోయిన భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం కూలిపోతే ఈసారి ఓట్లు పడాలా, దండి ఓట్లు పడాలా, సెంటిమెంట్ రావాలా, వాళ్ళు రావాలా, వాళ్ళు వచ్చిన తర్వాత యుద్ధం జరగాల, సచ్చినోడు చావని, కార్గిల్ వీరులు సచ్చినోళ్ళు చావని, సైనికులు చావని, వాళ్ళ పిల్ల పిల్లలు ముండబోయని, సేమ్ పుల్వామా ఘటన కూడా అంతే. జరిగిన తర్వాత యుద్ధం జరిగిన తర్వాత మనం గెలిచినాం, వాళ్ళు ఓడిపోయినారు. ఎన్ని వందల వందల శవాలు మనం మన వీర సైనికుల్ని మనం పోగొట్టుకున్నాం. దీని వెనుక రాజకీయాలు చూడండి, నేనంటున్న మాటలు కాదు ఇవన్నీ, నేనంటున్న మాటలు. మీరు యూట్యూబ్ కొట్టి చూడండి, గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, పార్లమెంటు సభల సమావేశంలో గొడవలు చూడండి, ఇవన్నీ మీకు బయటకు వస్తాయి, గుర్తు చేస్తున్నా. అయితే ఇప్పుడు దెబ్బలు తిన్న జర్నలిస్ట్ ఎవరండి? ముస్లిమా క్రైస్తవుడా? ముస్లిమా క్రైస్తవుడా?
ముస్లిం కాదు, క్రైస్తవుడు కాదు, శుద్ధ పర బ్రాహ్మణుడు రాకేష్ శర్మ. పొద్దున్నే పడి పూజతోటి కుటుంబం మొత్తం తులసి మాత పూజలతోటి, అష్టోత్తర శతనామాలతోటి, గాయత్రి మంత్రోచ్చరణలతోటి, వేద మంత్రోచ్చరణలతోటి జీవితాన్ని దేదీప్యమానంగా పరమ పావిత్రంగా వైదిక ధార్మిక పద్ధతుల్లో జీవిస్తున్న అతను. గొర్రెల సంగతి గుల్లడి కెరకట, గొర్రెల సంగతి గొల్లడి సంగతి గొర్రెల కెరకట, వాళ్ళు వీళ్ళ సంగతి కట్టుకోడి కెరకట, పాలకుల సంగతి టెర్రరిస్టుల సంగతి, టెర్రరిస్టుల సంగతి పాలకుల సంగతి, వీళ్ళిద్దరి సంగతి జర్నలిస్ట్కి తెలిసినట్టు ఎవరికి తెలియదు. కళ్ళ ముందే తెలుస్తున్నది కదా. ఈయన కడుపు మండింది, ఈయన కళ్ళ ముందే, జర్నలిస్ట్ కళ్ళ ముందే ధర్నా దారుణాతి దారుణంగా ఇరవై ఆరు మంది చనిపోతే ఆ ఇరవై ఆరు మంది చనిపోవడానికి గల కారణం ఏంటి? పొలం పక్కనే కదా, యాభై కిలోమీటర్ల దూరం పక్కనే స్విట్జర్లాండ్ లాంటి స్విట్జర్లాండ్ భారత స్విట్జర్లాండ్ అద్భుతమైన అపూర్వమైన ప్రాంతం. ఆ ప్రాంతంలో పాకిస్తాను బార్డర్ పక్కనే ఉన్నది. ఒక్కరిద్దరు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుండి నాలుగు వేల మంది టూరిస్టులు అక్కడ ఉన్నారు. టూరిస్టులు వస్తేనే కదా అక్కడ పువ్వా కాశ్మీర్ ప్రజానీకానికి. ఆ ప్రాంతంలో మొత్తం ఉంటే, ఆ ప్రాంతంలో అంత పెద్ద ప్రాంతంలో వస్తే వాడు వచ్చిండ్రు, వచ్చి కాల్చి చంపిపోయింది. ఈయన కడుపు మండింది, ఆ జర్నలిస్ట్ కడుపు మండింది. నీ అయ్యా ఎమ్మెల్యే తిరిగితే, ఎమ్మెల్యే వస్తుండంటే రోడమ్మడి మొత్తం బ్లీచింగ్ పౌడర్ వేస్తారు. ఎమ్మెల్యే వస్తుండంటే బ్రిడ్జిల దగ్గర బాంబు స్క్వాడ్లో ఉన్న కుక్క ఆ డాగులు గీగులను తీసుకొచ్చి చూపెడతారు. ఆటోలో ఒక ఎమ్మెల్యే, అంతకుముందు ఎమ్మెల్యే గెలవక ముందు వాడిని అసలు కుక్క కూడా డేకదు. గెలిచిన తర్వాత అట్లున్నప్పుడు నాలుగు వేల మంది జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఓ టూరిజానికి సంబంధించిన అత్యంత ప్రమాదకరమైన, వివాదాస్పదమైన, ప్రతిష్టాత్మకమైన టూరిస్ట్ ప్లేస్ కదా, ఒక్కరిని కూడా పెట్టొద్దా? ఒక్కరిని కూడా పెట్టొద్దా? మీరు చూడండి, ఇందిరాగాంధీ చనిపోయేటప్పుడు సత్వంత్ సింగ్ బియంత్ సింగ్ను వాళ్ళిద్దరూ అంగరక్షకులే కాల్చి చంపిస్తారు. దానికి ముందు రెండు రోజులే Indira Gandhi classmate Margaret Thatcher, the iron lady of Britain, ఆమె ఛాన్సలర్ ఉండి ఇక్కడ ప్రధానమంత్రికి ఇందిరాగాంధీ ఉంటే ఈమె స్నేహితురాలు, ఈమె క్లాస్మేట్ అక్కడ ఆ దేశ అధినేతగా ఉండే. ఆమె పర్యవేక్షణనే అక్కడ ఖలిస్తాన్ టెర్రరిస్టులు ఇందిరాగాంధీని చంపబోతున్నాం, ఖలిస్తాన్ జిందాబాద్ అని బీబీసీలో న్యూస్ వస్తే ఏమి చేయలేని పరిస్థితి. అప్పుడు కాల్చి చంపేసింది ఇందిరాగాంధీని. అప్పుడు శాస్త్ర సాంకేతికంగా ఇంత అభివృద్ధి లేదా? లేదు. మరి ఇప్పుడు ఉన్నది. రెండు రోజుల క్రితమే ఫుల్ మొన్న మన పుల్వామా ఘటనలో జరిగిన రెండు రోజుల క్రితమేనండి పాకిస్తాన్ టెర్రరిస్టులు, పాకిస్తాన్ పాలకులు ఈ వివాదాస్పద ఈ ఘటనకు సంబంధించిన సమాచారం చెప్తుంటే, ఈ వివాదానికి సంబంధించిన సమాచారం చెప్తుంటే ఎడిపోయింది మన రాడార్ వ్యవస్థ, ఎడిపోయింది మన ఉపగ్రహ వ్యవస్థ, శాటిలైట్ వ్యవస్థ, ఎడిపోయింది మన నిఘా వ్యవస్థ? ఎందుకు ఆ విషయాలు సేకరించలేకపోయినాం మనం? భద్రత వైఫల్యం కాదా? ఆ రోజు కార్గిల్లో ఆ రోజు కార్గిల్లో యుద్ధం జరుగుతుంటే వాడు కొండల మీద ఉన్నారు పాకిస్తాన్ టెర్రరిస్టులు, మనోళ్ళు పాతి ముప్పై కిలోమీటర్లు గడ్డగట్టే చలిలో క్రిందుండి పోతుంటే వాడు పైనుండి బుల్లెట్ల వర్షం, తుపాకుల వర్షం కురుస్తుంటే మనోళ్ళు రే నేల కొరుగుతుంటే వాడు ఎక్కడెక్కడ మంచు కొండలు ఉన్నారో అర్థం కావట్లే. ఆ రోజు ఇదే మన భారతీయ పాలకులు అమెరికను అడిగింది. అమెరికను అడిగితే వాడు చెప్పలే, ఉద్దేశపూర్వకంగా చెప్పలే. ఎందుకు చెప్పలేదు? డబ్బులు ఇచ్చింది వాడు, టెర్రరిస్టులకు శిక్షణ ఇచ్చింది వాడు, ఆయుధాలు ఇచ్చింది వాడు, భారతదేశం పాకిస్తాన్ కుక్కల్లా కొట్టుకోవాలనుకున్నట్టు పంపించింది వాడు. ఎక్కడున్నాడని ఎందుకు చెప్తాడు? చెప్పలే. సోవియట్ సోషలిస్ట్ రష్యా కమ్యూనిస్టు దేశం, ఒకప్పుడున్న దేశం, మంచో చెడో కూలిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సమాచారం పట్టుకొని, మాజీ కమ్యూనిస్టు దేశ సమాచారం పట్టుకొని మనం గెలిచినాం కదా. తర్వాత నిన్న మొన్ననే కదా ఐదు ఉపగ్రహాలు మనం పంపించినాం శాటిలైట్లని. జానడు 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 భూమి పరిధులు ఎక్కడెక్కడేం జరుగుతుందో చూడగలుగుతారు ఈరోజు. శాటిలైట్ నావిగేషన్ అంటారు, నావిగేషన్తో చూడగలుగుతారు. మరి ఎడిపోయింది శాటిలైట్? నాసా నాసా చూస్తున్నట్లు ఇస్రో చూస్తుంది కదా. ఈ పుల్వామా ఘటనలో నాలుగు వేల మంది టూరిస్టులుంటే ఆ శాటిలైట్ వ్యవస్థతోటి నావిగేషన్ వ్యవస్థను చూడాలా లేదా? చూడాలా లేదా? కనిపిస్తారా లేదా? వాడు టెర్రరిస్టులు భారతదేశానికి బార్డర్ నుండి, పాకిస్తాన్ బార్డర్ నుండి వచ్చినప్పుడు కనిపెట్టాలా లేదా డేగ కన్నులాగా? ఈ వైఫల్యమా కాదా? రెండు మూడోది మూడో విషయము, అరే ఒక కానిస్టేబుల్ ఉత్తగా ఎవరో ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా పోతున్నారంటే అక్కడొకళ్ళు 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 రోడ్ల మీద ఉంటారు. నాలుగు వేల మంది ఇక్కడ వచ్చి కూర్చున్నప్పుడు ఓ నలుగురిని పెట్టకూడదా అండి? నలుగురిని పెట్టకూడదా? నలుగురు సైనికులు పెట్టుండేదైతే వాడికి గుండెలో రైలు పరిగెత్తున్నా లేదా? వీళ్ళకి రక్షణ ఉంటున్నా లేదా? వాళ్ళు తుపాకు పెట్టి కాల్ చేస్తుంటే అక్కడ కాశ్మీర్ ముస్లిం యువకులు వాళ్ళ తుపాకులు పట్టుకొని పెనుగులాటలో ప్రాణాలు అర్పించిందా లేదా? ఆ టైంలో గన్నులు పట్టుకొని, స్టెన్ గన్నులు పట్టుకొని, ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని ఉండేది వాడు గుండెల రైలు పరిగెత్తున్నా లేదా? ఇదే ఈ విషయం అడిగినక్కడ శుద్ధ పరబ్రాహ్మణుడు జర్నలిస్ట్ రాకేష్ శర్మ, వీళ్ళు భారతీయ జనతా పార్టీ వీళ్ళంతా వచ్చి అక్కడ గలాట చేస్తారు, ఓ నిరసన చేస్తాను భారతీయ జనతా పార్టీ తరఫున భారత్ మాతాకి జై, మోడీకి జై, ఆ పాకిస్తాన్ టెర్రరిజం ముర్దాబాద్ అనుకుంటే ఇవంతా అంటా ఉన్నారు. ఆయన కడుపులో మంట మండింది. ఎందుకు మండింది? అరే టూరిజం తప్ప అక్కడ ఏం తిండి తిప్పలో ఉండదు. అక్కడ వాళ్ళ భూములు వాళ్ళు అమ్ముకోవడానికి. ఇప్పుడు ఉదాహరణకండి, ఇప్పుడు ఉదాహరణకి నాకు పిల్లలు ఉన్నారు, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు. నా చిన్న కొడుకో మా చివరి కొడుకో జబ్బు చేసి ఉంటుంది. నలుగురు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి కడుపుండి అన్నం పెట్టిన తర్వాత నా చిన్న పిల్లగాడు జబ్బు చేసినప్పుడు ఇంత నెయ్యేసి ఇంత స్పెషల్గా ఇంత ముద్ద పెడతానా పెట్టనా? పెడతాను కదా, రోగిష్టి కదా, రోగిష్టి నా కొడుకు కోసం. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కూడా అట్లాంటిది. కాశ్మీర్కి సంబంధించిన భూముల విషయం కూడా అంతే. కాశ్మీర్కి స్పెషల్ స్టేటస్ ఇచ్చిండు కదా ఎవరు, వెంకయ్యనాయుడు రా రాష్ట్రపతి పార్లమెంట్లో ప్రకటించండి లేదా, జంప్ జిలాని కథం, ఆయన రాష్ట్రపతి అయిపోయిండు, ఆయన ఇక ఉపరాష్ట్రపతి అయ్యిండు కదా, మాటే మర్చిపోయిండు, నాకు రాజకీయాలు మాట్లాడొద్దని తప్పించుకున్నాడు. అయిపోయిన అయిపోయిన చరిత్ర అన్నాడు. పవన్ కళ్యాణ్ సనాతన సారథి, దా ముచ్చటే లేదు, ఎక్కడ పండిండు దొర. అట్లనే మూడు వందల డెబ్బై అధి అధికారం ప్రకారం ఆర్టికల్ మూడు వందల డెబ్బై చట్టం, వాళ్ళ భూములు వాళ్ళే అమ్ముకోవాలా, వాళ్ళ భూములు వాళ్ళే దున్నుకోవాలా, వాళ్ళ వ్యవహారాన్ని ఇది చేయాలి. ఇగో ఇది అది టూరిస్ట్ ప్లేస్ కనుక, భారతదేశంలో ఒక దేవతల స్వర్గం లాంటి ప్రాంతం కనుక, ఆ ప్రాంతంలో టూరిజం డెవలప్ చేయాలంటే ఫైవ్ స్టార్స్ కొట్టాలా. ఫైవ్ స్టార్స్ కట్టిన తర్వాత అక్కడ పబ్బులు, క్లబ్బులు, హుక్కా బుక్కా సెంటర్లు పెట్టాలా. పెట్టేసిన తర్వాత వెస్టర్న్ కల్చర్ తోటి, పాశ్చాత్య విశ్వ సంస్కృతి తోటి కాసిన క్లబ్బులు అక్కడ పెట్టి, అక్కడ కాశ్మీరు యువత యువతులు అక్కడ చాలా సంప్రదాయంగా ఉంటారు. ఆ సంస్కృతి సంప్రదాయం మనకు చాలా కట్టుబాటుతో ఉంటుంది, కట్టుబాట్లతో ఉంటుంది. అయితే అక్కడ సంస్కృతిని, సంప్రదాయాలను, ఆచార భావాలను విధ్వంసం చేయడానికి, విశ్వ సంస్కృతి, పాశ్చాత్య విశ్వ సంస్కృతితోటి సర్వనాశనం చేయడానికి అనిల్ అంబానీ, ఆదానికి, విదేశీ సామ్రాజ్యవాదులకి ఆ భూములు కట్టబెట్టడానికి మూడు వందల డెబ్బై ఆర్టికల్ చట్టాన్ని రద్దు చేసిండ్రు. ఇది అసలు కారణం. ఈయన కడుపు మండుతుంది రాకేష్ శర్మకి.
ఆ మేము మమ్మల్ని బతకనియరు, వచ్చే దాంట్లోనేమో ఆదాని అంబానికి ఇది చేస్తారా, ఇప్పుడేమో డ్రామాలు ఆడుతానరా అని ఇక అడిగింది అన్నట్టు. ఎవరిని? BJP ఎమ్మెల్యేని ఇట్లా అడిగితే, నీ అయ్యా పాపనోడా, హిందూ ద్రోహి, నువ్వు మాకు ఎదురు సమాధానం చెప్తావరా? సచిన దాంట్లో ఇరవై ఆరు మందిలో పదిహేను మంది ముస్లింలేనండి. ఇది చెప్ప జనాలు చెప్పట్లే. చచ్చిపోయిన వాళ్ళ దాంట్లో పదిహేను మంది, ఇరవై ఆరు మందిలో పదిహేను మంది ముస్లిమ్సే. ఆయన కడుపు మండింది జర్నలిస్ట్కి, నిలదీసి అడిగి కడిగిండు. అడిగి కడిగితే గుద్ది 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 ప్రాణం ఒకటే తీయలేదండి, చమ్మ కొట్టేసిండు. కొట్టేసిన తర్వాత హాస్పిటల్ పోయిండు. హాస్పిటల్ పట్టుకుపోయిన తర్వాత జర్నలిస్ట్ సోదరులంతా ఈరోజు భారతీయ జనతా పార్టీ న్యూస్ కవర్ చేయకుండా మొత్తం ఈరోజు అలిగిండు, సమ్మె చేస్తుంది. ఈరోజు అప్పటి నుండి ఇప్పటి సమ్మె జరుగుతుంది. నడ్డా అడ్డా, ఢిల్లీలో అడ్డలో ఉన్న నడ్డా ఎవరైతే ఉన్నారు BJP ఆల్ ఇండియా ప్రెసిడెంట్, క్షమాపణ చెప్పాలా బేషరతుగా. ఎవరైతే ఆ జర్నలిస్ట్ మీద కొట్టి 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 ప్రాణం తీసే రీతిలో హాస్పిటల్లో చంపే రీతిలో చేసిండ్రు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు కావాలా, వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పడేయాలా అని ఈరోజు మొత్తం యావత్తు భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా జర్నలిస్టు మొత్తం శంకరావుతుంది. మిత్రులారా, మేము కూడా ఈ తెలంగాణ తెలుగు గడ్డ మీద నుండి, పోరు గడ్డ మీద నుండి, వీరత్వం ఆపాదించుకున్న తెలంగాణ గడ్డ మీద నుండి కూడా తెలంగాణ సోషల్ మీడియా జర్నలిస్టుల ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా మేము కూడా ఈ దాడి చేసిన ఘటనని మేము ఖండిస్తున్నాం. దోషులైన భారతీయ జనతా పార్టీ సంఘ విద్రోహ శక్తులు జర్నలిస్టుని, అంటే ప్రజాస్వామ్యాన్ని దాడి చేసిన వీళ్ళని వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలా. ఈరోజు మొత్తం అక్కడ BJPకి సంబంధించిన వార్తలు కాశ్మీర్ మొత్తం, జమ్మూ కాశ్మీర్ మొత్తం ఈరోజు వాళ్ళు వార్తలు ప్రచురించకుండా నిరసన తెలియజేస్తుండ్రు, సమ్మె చేస్తుండ్రు. ఆ సమ్మెకు మేము కూడా మద్దతు ఇస్తున్నాం. భారతీయ జనతా పార్టీ పెద్దలారా, నడ్డా గారు, భారత ప్రధానమంత్రి మోడీ గారు, హోంశాఖ మినిస్టర్ గారు, మీరు సైనికులను పంపించేది, రక్షణ శాఖ మంత్రి గారు రాజ్నాథ్ సింగ్ గారు, మీరు సైనికులు పంపించితే ఇంత హడావుడి జరగపోను, ఇంత గోడ జరగపోను. గోడుతోను పోయేది గొడ్డలతాను కాక తీసుకొచ్చింది కనుక మేము నిర్ద్వందంగా ఈ ఘటనని, దాడిని ఖండిస్తున్నాం, వారికి మద్దతు ఇస్తున్నాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. టెర్రరిజం నశించాలి, టెర్రరిజం నశించాలి, మత సామరస్యం వర్ధిల్లాలి. శాంతి, యుద్ధం వద్దు, శాంతే ముద్దు, యుద్ధం వద్దు, శాంతే ముద్దు. టెర్రరిజాన్ని కూకటి వేళ్లతోటి పెకిలించాలి. కర్కశంగా, అత్యంత దారుణాతి దారుణంగా ఈ దేశంలో లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ చర్యలు తీసుకునేందుకు తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ పూర్తిగా సహసహకారం అందిస్తుంది.